నిర్మల్ పట్టణ కేంద్రంలో నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి సెకండ్ ఏఎన్ఎంలందరూ కూడా ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మమ్మల్ని ఏ మొదటి ఏఎన్ఎంలుగా ఉన్న వాళ్ళను ఏ విధంగా అయితే మీరు సెలెక్ట్ చేసుకున్నారో అదేవిధంగా మమ్మల్ని చేస్తున్నటువంటి ధర్నాకు ఈరోజు సంఘీభావం.
రాష్ట్ర వ్యాప్తంగా
నిర్మల్ పట్టణ కేంద్రంలో నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి సెకండ్ ఏఎన్ఎంలందరూ కూడా ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మమ్మల్ని ఏ మొదటి ఏఎన్ఎంలుగా ఉన్న వాళ్ళను ఏ విధంగా అయితే మీరు సెలెక్ట్ చేసుకున్నారో అదేవిధంగా మమ్మల్ని చేస్తున్నటువంటి ధర్నాకు ఈరోజు సంఘీభావం.
రాష్ట్ర వ్యాప్తంగా.